Ck News ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. నా పేరు కొలిశెట్టి నరేష్, గాయత్రి హాస్పిటల్, ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం. మీ అందరికీ దీపావళి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన గాయత్రి హాస్పిటల్లో అన్ని రకాల వైద్యాలు చేయబడును. ఆ, ఈరోజు మేడం తిరుపతి పోవడం వల్ల డాక్టర్ కౌశల్య గారు అందుబాటులో లేకుండా వెళ్ళారు. ఈలోపు అన్నోళ్ళు వచ్చేసరికి సరే అన్న ప్రస్తుతానికి అయితే మనం విష్ చేద్దాం అని చెప్పి విష్ చేస్తున్నాను. మన దగ్గర ప్రతిదీ దేనికైనా కూడా వైద్యం ఉంటుంది అనమాట. ముఖ్యంగా జ్వరాల కేసులు, దగ్గు, జలుబు, ఈ మన స్కిన్ ఏదున్నా కూడా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అతి తక్కువ ఖర్చులో మనం చేయడానికి ముందుకు వస్తున్నాం అనమాట. ముఖ్యంగా ఏన్కూరు మండలంలో ట్రైబల్స్ ఎక్కువగా ఉన్నారు. వారికి ఆ గుత్తికోయలకి మనం ఆ, ఎంత చెప్తే పాపం వాళ్ళు అమాయకులు కాబట్టి ఎంత చెప్తే అంత డబ్బులు ఇచ్చిపోతారు. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పది సంవత్సరాల నుంచి ఉచితంగా వైద్యం చేస్తున్నాము. అది కూడా ఒక్క రూపాయి మెడికల్ షాప్లో కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మెడిసిన్స్తో సహా, వాళ్ళకి బ్లడ్ టెస్ట్లతో సహా, మందులతో సహా అన్ని ఫ్రీగా వైద్యం చేస్తున్నాం అనమాట. అలాంటి వారు ఇంకా నిరుపేదలు ఇక్కడ మన జంగాల కాలనీలో ఉంటారు. ఆ జంగాల కాలనీ వాళ్ళకు కూడా మనం ఉచితంగా వైద్యం అందిస్తున్నాము. ఉచితంగా వైద్యం అందిస్తున్నామంటే టెస్టులు వాళ్ళ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోవటం లేదు, అన్ని ఫ్రీగానే చేస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్కి డాక్టర్ ప్రభుత్వ మన రాములు గారు ప్రభుత్వ హాస్పిటల్కి పంపించారు నరేష్, అక్కడ అవ్వని పక్షంలో మీరు ఏదైనా మందులు రాసిచ్చినా కూడా మీరు ఫ్రీగా మందులు ఇచ్చేసేయండి, ఫ్రీగా ఎలాగో ఇస్తున్నారు కాబట్టి ఫ్రీగా మందులు ఇచ్చేయండి అని చెప్తున్నారు. ఆ డాక్టర్ సూచనలు కూడా తీసుకొని మేము ఉచితంగా వైద్యం అందిస్తున్నాం అనమాట. ఇంకోటి, ముందు ముందు కూడా ట్రైబల్స్లో ఉన్నోళ్ళు, నిరుపేదలు ఉన్నోళ్ళు, ఎవ్వరు వాళ్ళకి పెట్టుకోలేని స్తోమత పెట్టుకోలేని వాళ్ళు ఎవరున్నా మన దగ్గరికి వస్తే ఉచితంగా వైద్యం అందిస్తాం. ఒక్క రూపాయి కూడా తీసుకోకోకుండా ట్రైబల్స్కి ఉచితంగా వైద్యం అందిస్తాం. ముఖ్యంగా ఇల్లు వాకిలు లేని వాళ్ళు, ముఖ్యంగా హ్యాండిక్యాప్తో బాధపడ్డ వాళ్ళు, ఇంకా చాలామంది ఉంటారు కదా నిరుపేదలు, వాళ్ళకి మేము ఉచితంగా వైద్యం చేయడానికి ముందుకు వస్తున్నాం. మీ అందరికీ హృదయపూర్వక ముందుగా దీపావళి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కొలిశెట్టి నరేష్.